శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ముప్పై ఆరు. సచ్చిష్యుడు. శ్రీ సాయిబాబా బ్రహ్మానుభూతి అనుభవాన్ని ప్రసాదించిన తరువాత పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు వారి సచ్చిష్యుడుగా ఎలా వెలుగొందారో వెలుగొందారో ఆ ఏ లీలలు వారి వద్ద జరిగాయో వివరిస్తూ పూజ్య గురుపత్ని శ్రీ అలివేలు మంగమ్మ తల్లి ఫిబ్రవరి రెండు వేల పదహైదు సాయిబాబా మాసపత్రికలో రచించిన వ్యాసము. అది పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరము ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం సుమారు ఏడు గంటల సమయము. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల సుందర యువకుడు ఒకరు బాబా సమాధి మందిర ఉత్తర ద్వారము నుండి దక్షిణ ద్వారము గుండా బయటకు వెళ్ళటానికి మందిరం ప్రవేశించాడు. అలా వెళుతూ మధ్యలోనే అప్రయత్నంగానే కుడివైపుకు సమాధి మందిరంలోని విగ్రహం వైపు దృష్టి సారించాడు. సమాధి మందిరంలోని బాబా దృష్టి ఎంతటి మహత్తరమైనది! అలా చూసిన ఆ యువకుడికి ఆ విగ్రహాన్ని నిశితంగా పరిశీలించాలన్న కుతూహలం కలిగింది. అంతటితో ఆ యువకుని పాదాలు అటువైపుగా అడుగులు వేశాయి. సమాధి మందిరములో కుడివైపుగా ఉన్న ఒక స్తంభము దగ్గర అతడు నిలబడ్డాడు. సమాధి చెందిన తరువాత కూడా ఇంతమందిని తన వైపుకు ఆకర్షించే బాబా యొక్క తత్వము ఏమై ఉంటుంది అని ఆలోచించటం మొదలుపెట్టాడు. నిశితంగా పరిశీలించాలని ఆ విగ్రహ రూపంలో ఉన్న శ్రీ సాయినాథుని కళ్లల్లోకి దృష్టి సారించాడు. అంతే, యువకుడి ఆలోచనలు శరవేగంతో చలించసాగాయి. తన ఆలోచనను తానే గమనిస్తున్న ఆ యువకుడు క్షణంలో స్థాణువుగా కూర్చుండిపోయాడు. సుమారు ఐదారు గంటల సమయం అలాగే గడిచింది. ఆ తర్వాత తన అన్నగారు తట్టి లేపడంతో బాహ్యస్మృతిలోకి క్రమంగా నిదానంగా వచ్చాడతడు. అది ఒక మహత్తరమైన సన్నివేశం, మహోన్నతమైన సంఘటన. ప్రపంచ చరిత్రను లౌకికంగానూ పారమార్థికంగానూ మరో విధంగా మలుపు తిప్పిన అద్భుత చరిత్రకు నాంది. ఆనాడు అక్కడ ఆ సన్నివేశాన్ని చూచిన వారు చాలా కొద్దిమందే కావచ్చు. వారి కనిపించింది శ్రీ సాయినాథుని యొక్క అద్భుత విగ్రహము ఎదురు కాకు ఎదురు కాకుండా కొద్ది దూరములో కొద్దిగా ప్రక్కకు కూర్చుని ధ్యానస్థులై ఉన్న ఒక సుందర యువకుని రూపమే కావచ్చుగాక. కానీ సుమారు పాతిక సంవత్సరాలుగా దాదాపు నరసంచారమే కరువైన ఆ షిరిడీ గ్రామం యొక్క రూపురేఖలు ఈనాటిలాగా మారిపోయా మారిపోతాయని ఎవరికి తెలుసు? బాబా సమాధి చెందిన తర్వాత షిరిడీని వర్ణిస్తూ ఒక భక్తుడు ఇలా చెప్పాడు. శ్రీ సాయినాథుడు దేహదారులై ఉన్నప్పుడు వేలాది జనంతో కిటకిటలాడుతూ నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా విరాజిల్లిన షిరిడీ నేడు కనీసం కొద్ది మందైనా వచ్చే భక్తులు లేక వెలవెలబోతోంది. అంత గొప్ప మహాత్ముని సంగతే ఎలా ఉంటే ఇతరుల సంగతి చెప్పవలసినదేమున్నది? అయితే ఆ భక్తుని బాధ వ్యర్థం అవలేదు. మళ్ళీ బాబా వైపు ప్రజ ప్రజ్వలిల్లే సమయం వస్తుందన్న దానికి నాందిగా ఆ రోజు జరిగిన సంఘటన తెలియబరుస్తున్నది. శ్రీ షిరిడి సాయినాథుడు సామాన్య సత్పురుషులు కారు, సమర్థ సద్గురువులు. ఈ ప్రపంచంలోని సద్గురులందరిలో అగ్రగణ్యులు, కోహినూరు వజ్రం వంటి వారు. ఆయన విశ్వమానవ కళ్యాణ సంకల్పము ఎలా నెరవేర్చుకోవాలో ఆయనకే తెలుసు. అందుకుగాను ఎవరిని ఎంచుకున్నారో అచ్చటి భక్తులకు ఏమి తెలుస్తుంది? అందుకే బాబా ఆ యువకుడికి ఆ యువకుడిని ఎంచుకున్నారనడంలో సందేహం లేదు. ఇంతకు ఆ సుందర యువకుడు ఎవరో కాదు, మన పూజ్య శ్రీ మాస్టర్ గారు. ఆయనను అత్యుత్తమ వంశములోని శ్రీమాన్ అనంతాచార్యులు శ్రీమతి బుచ్చి బుచ్చిమాంబగార్లకు శ్రీమతి బుచ్చిమాంబగార్లకు పుత్రునిగా జన్మింపచేసి పాతిక సంవత్సరాల పాటు నిరంతర సత్యాన్వేషకునిగా తీర్చిదిద్ది చివరకు తన శిష్యునిగా స్వీకరించటానికి తమ చెంతకు చేర్చుకున్నారు సాయి. సాయి దేహంతో ఉన్నప్పుడే ఎవరు ఎవరు నా శిష్యులనేది, నా శిష్యుడనదగిన వాడు ఇంతవరకు ఒక్కడూ కూడా కనపడలేదు అన్నారు. కానీ సమాధి అనంతరం నీకు గురువు లేదని ఎందుకు బాధపడతావు, నేనున్నాను అని తనకు గురువు లేరని బాధపడుతున్న మాస్టర్ గారికి ముమ్మారు చెప్పారు బాబా. దీనిని బట్టి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆయన ప్రియతమ శిష్యుడు అని మనకు అవగతమవుతుంది. ఆనాడు తన్ తమకు కలిగిన అనుభవం గురించి మాస్టర్ గారు తాము రచించిన శ్రీ సాయి లీలామృతం అనే గ్రంథంలో క్లుప్తంగా వ్రాసి ఉన్నారు. అయినప్పటికీ సందర్భానుసారంగా మరొక్కసారి స్మరించుకోవటం ఇక్కడ సమంజసం. అందులో ఆయన ఇలా వ్రాశారు: మద్రాసు హోటల్కు వెళదామని సమాధి మందిరం మీదుగా వెళ్తున్నాను. హారతి అభిషేకము అయిపోయాయి కాబోలు. అక్కడ పూజారులు తప్ప ఎవరూ లేరు. జీవకళతో కళకళలాడుతున్న అచ్చటి విగ్రహాన్ని మాత్రం మరొక్కసారి చూడాలనిపించింది. చూడాలనిపించి మందిరంలోకి వెళ్ళాను. ఆ విగ్రహంలోని బాబా మరొక్కసారి ఆ విగ్రహంలోని బాబా ముఖం చూస్తూ ఉంటే అందులోని సాయి చూపు అంతర్ముఖమై ఏదో అతీతమైన స్థితిలో ఉన్నట్లు తోచింది. ఆ స్థితిలో ఆయనకు తన నుండి వేరుగా ఈ సృష్టి ఉన్నట్లు తోచి ఉండదని, విశ్వమంతా ఏ మహత్తర చైతన్యంలో సంకల్పమాత్రంగా ఉన్నదో దానితో ఆయన తాదాత్మ్యం చెంది ఉన్నారనిపించింది. ఇది కేవలం భావంగా భావంగా కాక ఒక అనిర్వచనీయమైన అనుభవంగా నా హృదయాన్ని కబళించింది. నా చుట్టూ నా లోపల ఏమి జరుగుతుందో తెలియలేదు. అలా కొ ఎంతసేపు గడిచిందో తెలియలేదు. కొంతసేపటికి త్రుళ్ళిపడి లేచాను. మా అన్నగారు నా వీపు తట్టి భోజనానికి రమ్మంటున్నారు. ఆ స్థితిలో నుంచి మేల్కొనడం ఎంతో బాధనిపించింది. టైము చూస్తే నేను అక్కడకు వచ్చి సుమారు ఐదు గంటలయ్యింది. అంతసేపు నేను నిలబడి విగ్రహాన్ని చూస్తున్నాననుకున్నాను. నిజానికి కూర్చుని ఉన్నాను. కళ్ళు మూతపడి ఉన్నాయి. భోజనానికి వెళ్తూ ఉంటే కలలో నడుస్తున్నట్లున్నది. గాఢ నిద్రలో లేపితే తిరిగి మనస్సు నిద్రలోకి మళ్ళినట్లు నా మనస్సు అప్రయత్నంగా నిరామయమవుతున్నది.
వస్తువులను గుర్తించాలన్నా యోచించాలన్నా ఎంతో ప్రయత్నం చేయవలసి వస్తున్నది. ఇల్లు చేరి కొద్ది నెలలు గడిచినా నా స్థితి అలానే ఉండిపోయింది. గాఢమైన శాంతి ఆనందాలతో రోజులు నెలలు క్షణాల్లా గడిచిపోయేవి. జగత్తంతా చైతన్యమయంగా తోచింది. దీనిని బట్టి పూజ్యశ్రీ మాస్టర్ గారు విశ్వ చైతన్యానుభూతిని పొందారనడంలో సందేహం లేదు. విశ్వ చైతన్య స్వరూపుడైన సాయినాథునితో ఆయన సమైక్యత కలిగి ఉన్నారనడంలో అంతకంటే సందేహం లేదు. అయినప్పటికీ ఇదంతా నా గురువు చల చలనే చలవే, ఆయన కృప వల్లే నాకు ఈ స్థితి కలిగింది అని శ్రీ సాయినాథుడు చెప్పినట్లు పూజ్యశ్రీ మాస్టర్ గారు తమ గురువు యొక్క కృపను గూర్చి స్మరిస్తూనే ఉండేవారు. అంతటితో ఆగక ఆయన గూర్చి, ఆయన చేసిన లీలలు గూర్చి, ఆయన బోధనలను గూర్చి ఇంకా ఇంకా తెలుసుకోవటానికి నిరంతర ప్రయత్నం చేస్తూనే ఉండేవారు. సచ్చిష్యుడు తన గురువు యొక్క ప్రతిభను నిరంతరం కొనియాడుతూనే ఉంటాడు అని పెద్దలు చెప్పినట్లు పూజ్యశ్రీ మాస్టర్ గారు బాబాలీలన్ని గూర్చి, సూక్తుల గూర్చి, బోధల గూర్చి సుదీర్ఘంగా వివరిస్తూ గ్రంథాలు వ్రాశారు. ఆయనే కనుక వివరించకపోతే బాబా వచనాల యొక్క వివరణ మనకు అంతగా తెలిసేది కాదేమో. ఉదాహరణకు గురువును తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకు వచ్చినట్లు పిడకలేరుకోవటానికా అన్న బాబా వాక్యాన్ని పూజ్యశ్రీ మాస్టర్ గారి వివరణ ఎలా ఉంది. సద్గురువు తారసిల్లడమే మహాభాగ్యం. కానీ సూక్తులలో వివరించినట్లు అది సఫలమయ్యాలంటే ఆయన యొక్క ప్రాశస్త్యాన్ని గుర్తించి తగురీతిన సేవించి ఆశ్రయించి అనుసరించాలి. అంటే ఆయన మహిమను గుర్తించి ఆయన పట్ల గురుభావాన్ని పొందగలగాలి. ఇందుకు సరి అయిన శాస్త్రజ్ఞానము, వివేకం అవసరము. అవి లేకుంటే సద్గురుని సన్నిధి లభించినా ఎందరిలా ఎందరెలా దాన్ని నిష్ప్రయోజనం చేసుకుంటారో గమనించాము. ఆ విషయం సాయి ముఖము నుండి ప్రత్యక్షంగా వింటూ దానిని ఆచరించి సాయి పొందిన మహోన్నత స్థితిని చూస్తూ కూడా ఆయనను అలా ఎవరూ సేవించలేకపోవటమే చిత్రం. ఎవడు నా శిష్యుడని చెప్పుకోగలిగేది? నా గురువును నేను సేవించినట్లు సేవించగలిగితేనే అలా చెప్పుకోవాలి. అటువంటి వాడు నాకు ఒక్కడు కూడా కనిపించలేదు అని సాయి అన్నారు. ఆయన మహిమను అరవై సంవత్సరాల పాటు ప్రత్యక్షంగా చూస్తూ కూడా ఆయనలా భక్తులు సేవించలేకపోయారంటే ఆయన చరిత్రను పారాయణం చేసి అనుభవాలను వారి మహాసమాధి అనంతరము పొందే మనమెంత జాగరూకతో ప్రవర్తిస్తే లక్ష్యాన్ని సాధించగలమో గుర్తించి నడుచుకోవాలి. అప్పుడే మనము గురువును తెలుసుకోగలిగామని అర్థము. తెలుసుకోలేనప్పుడు ఆయన వద్దకు చేరి కూడా నిష్ప్రయోజనం అవుతుంది. మామిడి పూతలా మనము రాలిపోతాము. గురువును తెలుసుకోవాలి. జీవితం పిడకల వే పిడకల వేట మాత్రమే అవుతుంది. పిడకలేరుకోవడం అంటే మరణానికి మాత్రమే మన దేహాన్ని సంసిద్ధం చేస్తూ దానిని తదనంతరం దహనం చేయటానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం అన్నమాట. అలాగే దైవమిచ్చింది పోదు, మానవుడిచ్చింది నిలవదు అన్న సూక్తికి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా వివరణ ఇచ్చారు.
వివరణ: భక్తులెవరికి భక్తులెవరికి ఏమిచ్చినా సహాయం చేసినా అది సాటి మానవునికి చేసినట్లు తలచరాదు. స్వరు సర్వరూపాలలోనూ ఎల్లప్పుడూ బాబాయే సంచరిస్తున్నారన్న గుర్తింపు కలిగి ఉండాలి. వారికి సమర్పించినట్లే తలచాలి. లేకుంటే అట్టి దానంలో సేవలో కొన్ని లోపాలు ఏర్పడతాయి. మొదటిది, తానిచ్చినది తనదేనన్న భ్రాంతి కలుగుతుంది. బాగా యోచిస్తే మన దేహ మాన దేహ మానసాదుల నుండి ప్రపంచంలోని సర్వ వస్తువులు భగవంతునికే చెందుతాయి. అల్లా మాలిక్. ఆయనిచ్చిన దానిని కృతజ్ఞతతో కూడిన సేవాభావంతో ఆయనకు గాని ఆయన ధరించిన రూపాలైన ప్రాణులకు గాని సమర్పిస్తున్నామని గుర్తుంచుకోవాలి. ఇది గుర్తించినప్పుడు మనల్ని సహాయం అర్థించిన వారి పట్ల న్యూన్యతాభావం కలగదు. చులకనైన భావంతో సమర్పించేది పుణ్యాన్ని హరిస్తుంది. ఆ కారణంగా సమర్పించకపోవటం మరింత దోషం. సరైన భావంతో సమర్పించినదే సాత్వికమైన దానం. ఈ విషయాన్ని తెలపటానికే భగవద్గీతలో శ్రీకృష్ణుడు దాన దా దానాన్నెల్లప్పుడూ తత్సస్ బ్రహ్మ బ్రహ్మణార్పణమస్తు అన్న భావంతో చెయ్యమన్నారు. అలా చేస్తే అట్టి దానం వలన పుణ్యము, దాని ఫలితమైన ఉత్తమ లోకాలు, సిరి సంపదలతో కూడిన పు పునర్జన్మ రూపాలలో కర్మ ఫలితము మనలను బంధించక చిత్త చిత్తశుద్ధిని, వివేక వైరాగ్యాలను సిద్ధింపజేసి మనకు శాశ్వత దుఃఖ నివృత్తి కలిగేలాగా చేస్తుంది. అంతేకాదు, కర్తృత్వ భావంతో ఆప్తులైన సాటి జీవులకు మనదే మనదైన వస్తువును దానం చేస్తున్నామన్న భావంతో సమర్పించినా సహకరించినా అది రుణానుబంధంపై మనల్ని జన్మచక్రంలోకి లాగుతుంది. అట్టి సహకారాన్ని పొందిన వాడి పాత్రతను బట్టి ఫలితం మనకు సంక్రమిస్తుంది. సాత్వికమైన దానం మాత్రం భగవద్ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. అట్టి ఫలితం శాశ్వతము. అంతేకాక సాయి చేసిన లీలల మాటున ఉన్న ఆయన ప్రబోధాన్ని కూడా పూజ్యశ్రీ మాస్టర్ గారు చక్కగా వివరించారు. ఆయన ఇలా అంటారు: భక్తులకు లౌకికమైన సహకారాన్ని అందించటం మాత్రమే సాయి లీలల లక్ష్యం కాదని గుర్తించాలి. వారి లీలలను స్థూలంగా మాత్రమే గుర్తించి చదివి పులకించే భక్తులు వారి చరిత్రను పారాయణం చెయ్యి వారిని చెయ్యని వారి కిందే లెక్క. అంతకు మించిన అంతకు మించిన తాము ఉద్దేశించిన ప్రయోజనాన్ని సాయియే కొంత సూచించారు. కోరికలీడేర్చారన్న కృతజ్ఞత ప్రేమల వలన మానవుడు భక్తి మార్గంలోకి తనకు తెలియకనే లాగబడతాడు. ఈ విషయం కూడా సంపూర్ణ సత్యం కాదు. తమ లీలల ద్వారా సాయి బోధించదలిచిన ఆధ్యాత్మిక రహస్యాలకు అంతు లేదు. ఒక పేద బ్రాహ్మణునికి సాయి కాగితంలో చుట్టి ఇచ్చిన మాంసం అతనికి పూర్వపుణ్యం చేత సంక్రమించిన గురుకృప, సాయి కృప. అది మహాప్రసాదమే. అయినా చూడటానికి సాయి ముస్లింలాగా కనిపించినట్లు అది అతనికి మాంసంలా కనిపించింది. సాయి విధించిన సబూరిని, నిష్టను వహించి దానిని విశ్వాసంతో ఇంటికి తీసుకుని పోకుండా మధ్యలోనే తెరిచి చూచి ఏవగించుకుని పారేసిన తర్వాత అది బంగారమని తెలిసింది ఆ బ్రాహ్మణుడికి. బంగారం చేతికొచ్చినా నిరుపేదగానే ఇల్లు చేరిన ఆ దురదృష్టవంతుడిలాగా మనం కూడా సాయి సాయి బోధనల వంటి వెలలేని పెన్నిధిని లభించినా శ్రద్ధాభక్తులు కరువై నిర్భాగ్యులగానే ఇక్కడ నుండి నిష్క్రమించటం ఎంత సమంజసము. సర్వజ్ఞుడైన సాయి తమకు నివేదించకుండా గార్డే ఏం తిన్నడని, పండిట్ అలా అర్పించకుండా తింటాడని అన్నారు. సద్గురువు ఎప్పుడూ అదృశ్యంగా భక్తుని వెంట ఉంటారు. అది అతడు గుర్తుంచుకోకపోవటం అతని దురదృష్టము. షిరిడీలో వారం రోజులు ఉందామని వచ్చిన కాకా మహాజనుని వెంటనే తిరిగి వెళ్ళమని చెప్పటంలోనూ, వెంటనే వెళ్ళ వెళ్ళదలిచిన ధూమల్ను నిలిపివేయటంలోనూ సాయి యొక్క బోధనా దక్షత తెలుస్తుంది. ఇష్టాయిష్టాలు అపార శ్రేయస్సును ప్రసాదించే భ భగవత్కృపను కూడా మనకు చెందనివ్వ చెందనివ్వని ప్రబల శత్రువులు, ఇంటి దొంగలు. వాటినే వీడనిదే గురుకృప లభ్యం కాదు. వివేక వైరాగ్యాలు, నిష్ఠా ఓరిమలు కుదరవు. కృష్ణుడు చెప్పిన హితాన్ని విననివ్వక కర్ణ దుర్యోధనాదులు ఆత్మనాశనం గావించుకునేలా చేసినవే. పూర్వపుణ్యమున సద్గురువు లభించినా మామిడి పూతలా అకాలంలో రాలిపోయే చే రాలిపోయేలా చేసేవే. అందుకే వాటిని నిగ్రహించాలని భగవద్గీత చెబుతుంది. ఆ రెండింటినీ విడ వీడనిదే సాధన లేదు, దుఃఖమే గతి. అలాగే శ్రీ సాయి అప్పుడప్పుడు చెప్పిన చిత్రమైన కథలకు ఆధ్యాత్మిక వివరణను పూజ్య శ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు. సాయి చెప్పిన కథ. ఒకడికొక అందమైన గుర్రం ఉండేది. వాడెంత శ్రమించినా అది జంట గుర్రంతో కలిసి పనిచెయ్యలేదు. దానిని ఎన్ని దేశాలు తిప్పినా ప్రయోజనం లేకపోయింది. ఎంత శిక్షణ ఇచ్చినా అది లొంగలేదు. చివరికొక పండితుడు దాన్ని దాన్నెక్కడ నుంచి తెచ్చారో అక్కడికే తీసుకుపొమ్మని సూచించాడు. అలా చెయ్యగానే ఆ గుర్రం సక్రమంగా పనిచేయనారంభించింది. ఈ కథకు పూజ్యశ్రీ మాస్టర్ గారిచ్చిన వివరణ ఎలా ఉన్నది? అందమైన గుర్రమంటే వాసనలతో మదించిన మనస్సు, జంట గుర్రమంటే మంత్రమని చెప్పవచ్చు. యోగ పరిభాషలో ప్రాణచలనమని చెప్పవచ్చు. దానితో కలిసి మొదటి గుర్రం పనిచెయ్యకపోవటం అంటే నిరంతర మంత్రజపంలో లయించక పరిపరి విధాల పరుగులు పెట్టడమన్నమాట. లేక యోగ పరిభాషలో శ్వాస శ్వాసక్రియతో ఐక్యత చెందకపోవటమని చెప్పాలి. ఎన్ని సాధనా మార్గాలు దానికి ఉపకరించలేదు. ఒక పండితుడు అంటే భగవద్గీతలో చెప్పినట్లు జ్ఞాని చేసిన సూచన అర్థం మనస్సును దాని పుట్టుక స్థానం మీద కేంద్రీకరించమని. మనస్సనేది ఏది, అదెక్కడ ఉదయిస్తుంది అని పరిశీలించడమన్నమాట. అలా చేస్తే మనస్సు లయిస్తుందని భగవాన్ రమణ మహర్షి కూడా చెప్పారు. అట్టి సాధనలో స్థిరపడటమే గుర్రం లొంగి పనిచేయడం అంటే. మనస్సు లొంగితే ప్రాణం కూడా లొంగుతుంది. కారణం ఆ రెండింటికి మూలమొక్కటే. అంటే ఉత్తమాధికారికి మనస్సు స్వస్థ స్వస్థము కావటం వలన ప్రాణచలనం దానికై అదే ప్రాణాయామాదుల అవసరము లేక లేకనే కేవల కుంభ కుంభకాన్ని పొందుతుంది. వాటి యజమానిని పని వాటి యజమాని పని నెరవేరుతుంది. వాటి యజమాని పని నెరవేరుతుంది.
జనవరి ఇరవై పంతొమ్మిది వందల పదమూడున సాయి ఒక కథ చెప్పారు. నాకొక మంచి బావి ఉండేది. అందులో నీరు ఆకాశం వలె స్వచ్ఛమైన నీలిమి రంగుగాను తరుగులేనిదిగాను ఉండేది. నాలుగు మోటాళ్లతో తోడినా అందులోని నీరు అయిపోలేదు. ఆ నీటితో పండిన పళ్ళు ఎంతో అందంగానూ రుచిగానూ ఉండేవి. దానికి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇచ్చిన వివరణ ఎలా ఉంది? బావి హృదయం, నీలి వర్ణపు నీరు ధ్యానములో అనుభవమయ్యే చిదాకాశం, నాలుగు మోటాలు చతుర్విధ పురుషార్థాలు, ధర్మ అర్థ కామ మోక్షాలు. అంటే పురుషార్థాలన్నీ ఎన్ని నేర్చుకున్నా వాటికంటే కూడా అధికమైన ఫలితాన్ని అట్టి ఆత్మనిష్ట ఇచ్చినదన్నమాట. అట్టి చెదరని ఆత్మనిష్టతో ఆయన ధర్మ అర్థ కామాలను కూడా నిర్వర్తించారు. వాటి ఫలితం సామాన్యమైన పండ్ల కంటే, అంటే సామాన్యులు నెరవేర్చుకునే ధర్మార్థ కామ మోక్షాల కంటే విలక్షణంగా ఉన్నాయట. మోక్షమన్న మోటాతో నీరు చెదరటం అంటే ఏమిటి? జ్ఞానము లేక మోక్షమన్నది ఒక్క అంత్యము లేని స్థితి అని గుర్తించాలి. ఆ నీటితో పండిన మోక్ష ఫలము కూడా విశేషంగా ఉండగా ఉండే ఉండినదని భావము. తన ముక్తి కొరకు చేసిన సాధన ఫలితము కంటే సర్వజీవుల దుఃఖ నివారణ కోసం చేసిన సాధనా ఫలితం గొప్పదని బుద్ధుడు చెప్పినది గమనార్హం. అయితే అట్టిది ఆత్మనిష్టను వీడకుండా ధర్మార్థ కామాలను నెరవేర్చగలవాడికే సాధ్యమవుతుంది. అలాగే శ్రీ సాయినాథుని చిరునవ్వు గూర్చి కూడా ఆయన వివరించారు. శ్రీ సాయి యొక్క ప్రతి చర్య, మాట గురి గూర్చి నిరంతరము చింతన చేసిన ఒక్కొక్క అద్భుత సత్యం స్ఫురిస్తూనే పులకించటంలో మన అంతరంగ అంతఃకరణ వెయ్యి సూర్యుల కాంతితో వెలుగుతుంది. అలా చింతన కొనసాగిస్తుంటే క్రమంగా ప్రతిక్షణము ఆయనలో నిత్యనూత్నమైన అంశాలను గమనిస్తూ పారవశ్యంలో లీనమైపోతాము. వారి మాటలను ప్రతిసారీ కొత్తగా వింటాము. అలా అంతకంతకు ఆయన యొక్క విశిష్టతలోని కొత్త అంశాలను గమనిస్తాము. ఆయన గూర్చిన మన అవగాహన కూడా ప్రాకృతికమైన మన దేహాలాగానే అనుక్షణము వృద్ధి చెందుతుంది. అంత మేరకు ఆయన పట్ల మన ధ్యానము వృద్ధి చెందుతుంది. అలా చూడటం నేర్చుకోమని వారి చూపు, అలా వినటం నేర్చుకోమని వారి మౌనము, అలా నిరంతరం సద్గురు ధ్యానములో పరవశించమని వారి చిరునవ్వు, చూపు మనల్ని ప్రబోధిస్తున్నాయి. ఆయన ప్రతిరూపాలుగా మనం మారేదాకా ఈ ధ్యానము, పారవశ్యము, చింతన సాగవలసినదే. అదే వారి గురువు వద్ద నేర్పినది, మనకు వారు నేర్పేది కూడా ఇదే వారు సూచించిన ఆచరించిన ధ్యాన మార్గము. ఈ విధంగా పూజ్యశ్రీ మాస్టర్ గారు బాబా చెప్పిన వాక్యాల గూర్చిన, లీలల గూర్చిన, బోధనల గూర్చిన వివరణలను ఎన్నింటినో శ్రీ సాయినాథ ప్రబోధామృతం అనే గ్రంథములో పొందుపరిచారు. మచ్చుకు కొన్నింటిని మాత్రమే పైన చెప్పుకున్నాము. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పటమే కాదు, తాము నిరంతరము సాయి చింతన కొనసాగించి ప్రతీక్షణము ఆయనలో నిత్యనూత్నమైన అంశాలను గమనిస్తూ పారవశ్యంలో లీనమైపోయేవారు. అలా నిరంతర సద్గురు ధ్యానములో పరవశించి పోయేవారు. గురుతనం గురుతమము శక్తియుతము అయిన సూర్యగోళము యొక్క ఆకర్షణ పరిధిలో ప్రవేశించిన అంతరిక్ష నౌక ఆ సూర్యునిలో, దాని వెలుగులో, అగ్నిలో కలి కరిగిపోయేటట్లు సత్శిష్యుడు కూడా గురువుతో అన్యత పొందుతాడు అని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు ఆయన కూడా స్వయంగా తమ గురువైన శ్రీ సాయినాథునితో అనన్య స్థితితో అనన్య స్థితిని పొందారు. శ్రీ సాయినాథుడు తాము పూజ్యశ్రీ మాస్టర్ గారు వేరు కాదని అనుభవాలు ఇచ్చారు కూడా. ఉదాహరణకు అనంతపురానికి చెందిన కె నారాయణమూర్తి వారి మిత్రులొకరికి పూజ్యశ్రీ మాస్టర్ గారు ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించిన విషయము విన్నప్పటి నుండి తాను పది సంవత్సరాలుగా పారాయణం చేస్తున్నా తనకు ఆయన దర్శన భాగ్యం కలగలేదే అని బాధపడుతుండేవారు. ఒకరోజు ఆయనకు స్వప్నంలో పూజ్యశ్రీ మాస్టర్ గారు దర్శనమిచ్చారు. ఆయన తెల్లని పంచ బనీను వేసుకుని నారాయణమూర్తి గారి ఇంటి ముందుంచి వెళ్తుంటే ఆయన మాస్టర్ గారిని తమ ఇంటికి రమ్మని ఆహ్వానించారు. ఆయన వచ్చి మౌనంగా పద్మాసనంలో కూర్చున్నారు. మూర్తిగారు పాద నమస్కారం చేసుకోగానే ఆయన ఏమీ మాట్లాడకుండానే వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిన వెంటనే శ్రీ సాయిబాబా తెల్లని దుస్తులు ధరించి వచ్చి కూర్చున్నారు. బాబా పాదాలకు మూర్తిగారు నమస్కరించుకుని బాబాతో, ఇప్పుడు వచ్చారేమిటి బాబా? కొద్ది క్షణాల ముందు వచ్చి ఉంటే మీ శిష్యుణ్ణి చూపించి ఉండేవాడిని కదా అన్నారు. వెంటనే బాబా అతని వైపు సీరియస్గా చూచి, వాడివి వాడిని నీవు నాకు చూపించటమా? వాడే నేను, నేనే వాడు అంటూ అదృశ్యమయ్యారు. అంటే సాక్షాత్తు సద్గురు శ్రీ సాయిబాబాయే పూజ్యశ్రీ మాస్టర్ గారిని బాబాయే స్వయంగా స్పష్టపరిచారన్నమాట. శ్రీ సాయిబాబా వలనే పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా భక్తులకు ఎన్నో అనుభవాలను ప్రసాదించారు. మచ్చుకు కొన్నింటిని ఇక్కడ ప్రస్తావించుకుందాము. ఒక సాయి భక్తురాలు భరద్వాజ మాస్టర్ గారి పేరు వినడమే గాని చాలా కాలం వరకు కనీసం వారి ఛాయాచిత్రమైన ఫోటో కూడా చూడలేదు. ఒకసారి ఆమెకు బెంగళూరు త్యాగరాజ నగర్లోని సాయి ఆధ్యాత్మిక కేంద్రంలోని సాయినాథుని విగ్రహంలో పూజ్య మాస్టర్ గారు సశరీరులుగా దర్శనమిచ్చారు. అలా దర్శనమిచ్చిన వారెవ్వరో ఆమెకు తెలియదు. తర్వాత కొన్నాళ్లకు శ్రీ భరద్వాజ మాస్టర్ గారి ఫోటో చూడటం సంభవించింది. తామెవరో ఆమెకు తెలియక మునిపే ఆ విధంగా దర్శనమిచ్చి అనుగ్రహించినందులకు ఆమె ఆమెకు ఎంతో ఆనందము, ఆశ్చర్యము, భక్తి కలిగాయి. పెదపని వాస్తవ్యులైన జీవి రంగారావు గారు పూజ్యశ్రీ మాస్టర్ గారి దర్శనానికి ఒంగోలు వస్తుండేవారు. ఒకసారి పూజ్యశ్రీ మాస్టర్ గారిని దర్శించినప్పుడు రంగారావు గారు తమకు ఏకముఖి రుద్రాక్ష కావాలని కోరి కోరికగా ఉన్నదని ఆయనతో చెప్పారు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆయనతో, మనకు అవన్నీ ఎందుకు లేవయ్యా, సాయినాథుని సేవిస్తుంటే చాలు కదా అన్నారు. ఆ తర్వాత రంగారావు గారు ఒకసారి తిరుపతి వెళ్లారు. జనం రద్దీ ఎక్కువగా ఉండటంతో ఆయనకు ఆ రోజు స్వామి దర్శనము అవుతుందో లేదోననే అనుమానం కలిగింది. ఏమైనా సరే దర్శనం చేసుకోకుండా భోజనం చెయ్యకూడదని నిర్ణయించుకుని టీవీ గా గార్డెన్కు వెళ్ళి ప్రార్థిస్తూ కూర్చున్నాడు. అక్కడ ఆయనకు తెలియకుండానే నిద్రపట్టింది. సుమారు రెండు గంటల ప్రాంతంలో మధ్యాహ్నం వేళ పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆయనను నిద్రలేపి, ఏమిటి రంగయ్య ఇక్కడ ఉన్నావని అడిగారు. రంగారావు గారు మాస్టర్ గారికి తన విషయం వివరించారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆయన చేతిలో ఒక కాగితం పొట్లం పెట్టి ఆయన్ను వెంట తీసుకుని నేరుగా వెయ్యి కాళ్ల మండపం దాటి మహాగోపురం దాకా తీసుకెళ్లారు. విఐపీలు ఎవరో స్పెషల్ దర్శనానికి వెళ్తూ ఉంటే రంగారావు గారిని వారితో కలిపి ఆయన వెళ్ళిపోయారు. చిత్రంగా రంగారావు గారిని ఎవరూ ఆపలేదు. ఎంతో ఆనందంగా స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి పూజ్యశ్రీ మాస్టర్ గారు కనిపించలేదు. రంగారావు గారు ఆ ప్రాంతమంతా వెతికారు, కానీ పూజ్యశ్రీ మాస్టర్ గారి జాడ లేదు. తరువాత రంగారావు గారు తన లాల్చీ జేబులో పెట్టుకున్న పొట్లం విప్పి చూస్తే అందులో రుద్రాక్ష ఉన్నది. చిత్రంగా అది ఏకముఖ రుద్రాక్ష మాత్రమే కాక అందులో గంగా గంగపాయ, త్రిశూలము, శివలింగము, నాగేంద్రుడు, ఓంకారం కూడా ఉన్నాయి. ఆ తర్వాత పూజ్యశ్రీ మాస్టర్ గారు రంగారావు గారికి దర్శనమిచ్చిన రోజున ఒంగోలులోనే ఉన్నారని తెలిసింది. రామిరెడ్డి గోపాలరెడ్డి గారి పాపకు ఎనిమిది సంవత్సరాలు వచ్చినా నడక మాట రాలేదు. ఒకసారి వారి మేనల్లుడైన పి రాజ విజయ్ కుమార్ పూజ్యశ్రీ మాస్టర్ గారిని సత్సంగానికి వారింటికి తీసుకుని వచ్చాడు. సత్సంగమైన తరువాత పూజ్యశ్రీ మాస్టర్ గారికి పాయసాన్ని నివేదనగా ఒక కప్పులో సమర్పించుకున్నారు. అప్పుడు మాస్టర్ గారి వద్దకు పాకుతూ వచ్చిన ఆ పాపకు ఆయన తమ చేతిలో ఉన్న కప్పులోని పాయసాన్ని కొద్దిగా త్రాగించారు. ఆశ్చర్యంగా మరునాటి ఉదయమే ఆ పాప శరీరంలో కదలిక వచ్చి త్వరలోనే నడవనారంభించింది. ఇంతటి అద్భుత లీలను అవలీలగా చేసిన మాస్టర్ గారి సామర్థ్య సామర్థ్యానికి, అనుగ్రహానికి వారెంతో ఆశ్చర్యపోయారు. ఆ కుటుంబ సభ్యులందరూ నేటికి మాస్టర్ గారిని సేవిస్తూనే ఉన్నారు. ఆంజనేయ స్వామి భక్తుడొకడు తన మిత్రుని బలవంతం మీద పూజ్యశ్రీ మాస్టర్ గారిని దర్శించాడు. అతనికి గురువుల మీద ఏమాత్రం నమ్మకం లేదు. పూజ్యశ్రీ మాస్టర్ గారిని చూడగానే అతనికి ఆయన పట్ల ఏమి ఉన్నత భావం కలగలేదు. ఇంతలో అతని మిత్రుడు బయటకు వెళ్ళాడు. అప్పుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు అతనితో, ఈరోజు నీవు రాజమండ్రి వెళ్తున్నావు కదా, శ్రీ సాయిలీలామృతం చదువు, నీకు శ్రీ సాయిబాబా స్వప్న దర్శనమిస్తారు, సద్గురు అనుగ్రహం వలననే ఇష్టదేవతోపాసన సఫలమవుతుంది అంటూ శ్రీ సాయిలీలామృతం ఇచ్చారు. ఈ మాటలకు అతనెంతో ఆశ్చర్యపోయాడు. తాను గాని తన మిత్రుడు కానీ తాను రాజమండ్రి వెళ్తున్న సంగతి మాస్టర్ గారికి చెప్పలేదు, మరి ఆయనకెలా తెలిసింది అని ఆశ్చర్యం కలిగింది అతనికి. తరువాత పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గర తీసుకున్న శ్రీ సాయిలీలామృత గ్రంథాన్ని అతడు రైలులోనే చదివాడు. ఆ రోజు రాత్రే శ్రీ సాయి అతనికి స్వప్న దర్శనమిచ్చి అతని చేయి పెట్టుకుని తమతో ఎక్కడికో తీసుకువెళ్తున్నారు. అది ఉదయం, అందుకని ఆయన నీడ పొడుగ్గా ఉంది.
ఇతడు శ్రీ సాయిబాబా చెయ్యి వదిలి ఆయన కంటే ముందుగా నడుస్తూ ఆయనను దాటిపోతుండగా శ్రీ సాయి పరుగున అతని వద్దకు వచ్చి అతనితో గురువు నీడను దాటకూడదు అంటూ అతన్ని ముందుకు వెళ్లకుండా వారించారు. ఇంతలో అతని స్వప్నం ముగిసింది. తర్వాత కొంతకాలానికి అతడు మరలా పూజ్యశ్రీ మాస్టర్ గారి దర్శనానికి వచ్చాడు. అప్పుడు ఆయన మాటల సందర్భంలో గురువు నీడను స్వప్నంలో కూడా దాటకూడదు, చాలా తప్పు, ఒకవేళ మనం అటువంటి ప్రయత్నం చెయ్యబోయినా శ్రీ సాయినాథుడు చేయి పట్టి ఆపుతారు అన్నారు. ఆయన సర్వజ్ఞత్వానికి అతడెంతో ఆశ్చర్యపోయాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతటి పుణ్యపురుషులో అతనికి స్పష్టంగా అవగతమైనది. పూజ్యశ్రీ మాస్టర్ గారు చేసిన లీలలు అన్నీ ఇన్నీ కావు. ఇందులో మరొక ప్రత్యేకత ఏమిటంటే తమ గురువైన సాయినాథుడు పూజ్యశ్రీ మాస్టర్ గారు కలిసి కొన్ని లీలలను చేయటము. ఇది చాలా అరుదైన విషయము. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో జరిగిన ఆ అద్భుత పవిత్ర సంఘటనను గుర్తుపెట్టుకుని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఎనిమిది తొమ్మిది తేదీలలో లక్షలాది సాయి మాస్టర్ సాయి మాస్టర్ భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలను జరుపుకుంటున్నారు. ఈనాడు కోట్లాది జనము షిరిడీలోని సాయినాథుని దర్శనం కోసం పరుగులు తీస్తున్నారు. సాక్షాత్తు సాయినాథుని ప్రియపుత్రుడైన పూజ్యశ్రీ మాస్టర్ గారి ప్రభంజనం కూడా అలాగే కొనసాగుతున్నది. పంతొమ్మిది వందల అరవై మూడులో ఆ రోజున ఆ సంఘటనే జరిగి ఉండకపోతే నేడు మనం ఇలా ఆయనను స్మరించుకునే వారము కాదేమో. ఈనాడు మనము ఇంతటి సుఖశాంతులతో ఉండటానికి కారణభూతులైన శ్రీ సాయి మాస్టర్ శ్రీ సాయి మాస్టర్ ప్రసాదించిన సమర్థ సద్గురువులైన శ్రీ సాయినాథునికి, పూజ్య శ్రీ మాస్టర్ గారికి కృతజ్ఞతాపూర్వకమైన నమస్సుమాంజలు సమర్పించుకుందాము. పూజ్యశ్రీ మాస్టర్ గారు షిరిడీలో అడుగుపెట్టిన ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఆత్మానుభూతిని పొందిన ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఆయనను రోజ రోజంతా స్మరించుకునేందుకు మనం శాయశక్తులా ప్రయత్నిద్దాము. అప్పుడే మనము ఆ పుణ్యదినాలను ఆయన ప్రీతి కొరకు సంపూర్ణంగా జరుపుకున్నట్లు. ఈ సత్ ఈ సత్సంకల్పాన్ని సఫలీకృతం చెయ్యమని ఆ సద్గురు ఆ సద్గురుద్వయాన్ని మనసారా ప్రార్థిద్దాము. జై సాయి మాస్టర్.